Nandyal లలితానగర్లో తల్లి కూతుర్లు అనుమానాస్పదంగా మృతి చెందారు. మల్లికా సుధా అనే మహిళ తన ఇద్దరు పిల్లలకు విషం ఇచ్చి హత్య చేసింది. అనంతరం తాను కూడా ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఇద్దరు చిన్నారులు అక్కడికక్కడే మృతి చెందారు. మల్లికా సుధా హాస్పిటల్లో చికిత్స పొందుతూ కన్నుమూసింది. మల్లికా సుధా కుటుంబ సభ్యులు ఆత్మహత్య కాదని హత్య అంటూ ఆరోపించారు. భర్త కుటుంబం వేధింపులే కారణమని తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
హ్యాంగ్ చేసుకుని ఉంది అంతే. ఏం పేరు ఆమె పేరు? మల్లికా సుధా.
పిల్లలు పిల్లలు ఎట్లుండే అప్పటికి?
పిల్లలు కూడా చనిపోయినారు ఇద్దరు. మేము వచ్చేసరికి కొద్దిగా మెలకుగానే ఉండే, ఇక్కడికి వచ్చిన తర్వాత చనిపోయింది అన్నట్టు చెప్తున్నారు వాళ్ళు. ట్వంటీ మినిట్ ఇక్కడికి వస్తే ఫైవ్ మినిట్స్ బ్యాక్ ఇక్కడ నాకు మెలకుగానే ఉంది, ఇక్కడికి వస్తే ట్వంటీ మినిట్స్ ముందే చనిపోయిందని చెప్తున్నారు.
మీ డౌట్ ఏమి?
ఏం లేదు, డౌట్ ఏం లేదు. అక్కడనే వాళ్ళు ఏదో చేసినారు, మా బావ వాళ్ళు ఏదో చేసినారు. మేము మా వాళ్ళు కంప్లైంట్ చేస్తాం, ఫర్టిలైజర్ బిజినెస్ చేస్తాం.
ఆయన ఏం పని చేస్తాడన్నా?
మల్లిక.
వాళ్ళ హస్బెండ్ పేరు ఉదయ్.
ఉదయ్.
ఏం పని చేస్తాడు అక్క?
బిజినెస్ చేస్తాడు, పత్తి పత్తి మళ్ళు.
ఉద్యోగం. అంటే వేధింపులేనా కారణం? మంచి వేధింపుల కారణమా?
ఎందుకు చనిపోయిందని?
ఏమైందో తెలియదు. ఇంకా ఫోన్ చేసి పాప మొన్న నిన్న రాత్రి కానీ మాట్లాడిందంట. వాకిలు తీయడంలే రాండి అని కాదు ఏందో మళ్ళీ ఫోన్ చేసినారంట. నాకు క్లియర్ అయితే తెలీదు. ఫోన్ చేసి వీళ్ళు పోయేసరికి వెనక పక్క చూస్తే పాప ఊరేసుకుంది. పిల్లలు ఇద్దరు మంచంలో బెడ్లో పడిపోయినారు.
పెళ్ళి ఎన్ని సంవత్సరాలు?
ఏడేళ్ళు అవుతున్నారు.
ఏ ఊరు ఆమెది?
ఆమెది ఈ ఊరే,
నంద్యాలే.
సొంత.
భర్తది?
భర్తది కానీ.
గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మండలం మల్లిక అనే అమ్మాయి మ్యారీడ్ ఉమెన్, ఫైవ్ ఇయర్స్ అయింది మ్యారేజ్, ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఆ అమ్మాయికి సూసైడ్ చేసుకుంది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తే వచ్చాము. వచ్చి చూసాము. ఆ అమ్మాయి ఆ అమ్మాయితో పాటు ఇద్దరు పిల్లలు ఉన్నారు. పిల్లాడికి త్రీ ఇయర్స్ సాయి అని చెప్పేసి, పరిణిత అని పాప సిక్స్ మంత్స్. వాళ్ళిద్దరికి విషయం ఇచ్చి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది, హ్యాంగింగ్ చేసుకుంది అని చెప్పేసి చెప్తున్నారు డాక్టర్లు. అది విచారణ కోసం వచ్చాము. హాస్పిటల్ చూసుకుని ఇంటికాడికి వచ్చి చూస్తున్నాము. ఇప్పుడు దీని మీద సమగ్రంగా విచారణ చేసి తగిన చర్య తీసుకుంటాం. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కారణమని తెలుస్తుంది. ప్రాథమిక విచారణలో ఫ్యామిలీ డిస్ప్యూట్స్.